Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi 517. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. స్కూల్లో జరిగిన దీపావళి పార్ట్ 1 కింద లాంగ్ వీడియో చేశాను కదా ఫ్రెండ్స్. అయితే ఇది పార్ట్ 2. ఇది ఇంట్లో జరిగిన దీపావళి గురించి అయితే ఈ లాగులో నేను చెప్పబోతున్నాను. అయితే ఈసారి స్పెషల్ ఏంటంటే దీపావళికి ఎప్పుడు మేము విడివిడిగానే టపాసులు, మతాబులు, కాకరపోతులు అవన్నీ విడివిడిగానే తీసుకుంటాము. అయితే ఈసారి ప్యాక్ తీసుకున్నాం ఫ్రెండ్స్. బాక్స్ టైప్ ఉంది ఇది. దీంట్లో 44 రకాల కాల్చుకునేవి ఉన్నాయి. అయితే అవే మా భవిష్య జాస్మిత అయితే మీకు చూపిస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఇలా బాక్స్ టైప్లో అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ బాక్స్ చూసారు కదా మీరు, ఎదర ఎలా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది. ఇక్కడ 44 రకాల టపాసులు, మతాబీలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. 44 రకాలు అయితే ఉంటాయి దాంట్లో. అవే ఒక్కొక్కటి మీకు అయితే చూపిస్తున్నారు వాళ్ళు. ఈ బాక్స్ అయితే మాకు 900కి వచ్చింది. దీన్ని మేము సత్తుపల్లి నుంచి అయితే తెప్పించాం ఫ్రెండ్స్. 900కి 44 రకాలు అంటే చాలా బెస్ట్ అని మాకైతే అనిపించింది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కాల్చుకునే బాంబుల దాకా అన్నీ ఇందులో అయితే ఉన్నాయి. వంకాయ బాంబు, అలాగే 100 వాలా, అలా రకరకాల బాంబులు అయితే దీంట్లో వచ్చాయి. దీనిలో స్నేక్ బాంబు కూడా ఉంది ఫ్రెండ్స్. అదిగోండి స్నేక్ బాంబు అలా ఉంది. వెనకమాల అయితే టపాస్ వచ్చింది. దాన్ని పేల్చగానే అది స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. మా పిల్లలైతే ఎంతో ఎగ్జైట్మెంట్గా చంద్రముఖిలాగా దాన్ని ఎలా చూపిస్తున్నారో చూడండి. ఇది నా ఇది ఇది అని చూపిస్తున్నారు. కాల్చడానికి అయితే చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అయ్యారు వాళ్ళు. చిన్నపిల్లలకి అంతే కదా ఫ్రెండ్స్, ఏదైనా కొత్త రకం బొమ్మలు అయితే చూస్తే మట్టికి వాళ్ళ మనసు అయితే అసలు ఆగదు, దాన్ని కాల్చేదాకా నిద్రపోరు వాళ్ళు. అలాగే మా పిల్లలు కూడా దీపావళి ముందు రోజు అయితే దీపావళి వస్తుంది దీపావళి వస్తుందని పడుకోలేదు. అయితే ఇలాగ దీపావళి తెల్లారి అయితే ఈ బాక్స్ అయితే ఇలా ఓపెన్ చేసి ఎవరికి వారు వాళ్ళు పంచుకుంటున్నారు. మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? దీపావళి నాడు ఇలాగే చేస్తారా? కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకుని మా భవిష్య జాస్మిత అయితే ఒక పక్కన పెట్టుకుని ఎప్పుడు దీపావళి ఈవినింగ్ అవుతుందా, ఎప్పుడు దీపం వెలిగించి కలుద్దామా అని అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. అంతే ఉత్సాహంతో అయితే వీళ్ళు మీకు చూపిస్తున్నారు చూడండి. చాలా చాలా అయితే వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ బాక్స్ ఐటమ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ 43, 44 అయితే మీకు చూపించేశారు వాళ్ళు. అయితే దీపావళి నాడైతే పార్ట్ 1లో చూపించినట్టు స్కూల్కి వెళ్ళి దీపారాధన చేసుకువచ్చాం కదా ఫ్రెండ్స్. స్కూల్ నుంచి ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే మీకు ముందు చూపించినట్టే ముగ్గునైతే ఇలా సింపుల్గా అయితే వేసుకున్నాను. అలాగే ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే సేమియాని అయితే చేశాను ఫ్రెండ్స్. ఆ రోజు స్పెషల్ సేమియా. ఎప్పుడైనా నేను ఫెస్టివల్కి స్పెషల్గా స్వీట్ చేయాలంటే సేమియాన్ని ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత పరమాన్నాన్ని ప్రిపేర్ చేస్తాను. సేమియా అయితే మా పిల్లలకైతే చాలా ఇష్టం.
ఇలా దేవుడికైతే పూజ చేసిన తర్వాత దీపాలను అయితే వెలిగించాం ఫ్రెండ్స్. ఇలా దీపాలతో అయితే అమ్మవారికి హారతినైతే ఇచ్చాము. దీపావళి అంటేనే దీపాల పండగ అని అర్థం. ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత పుణ్యం మనకైతే దీపావళి నాడు వస్తుంది ఫ్రెండ్స్. అలాగే దీపావళి నాడు అయితే అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది.
అయితే దీపావళి పండుగ ఎప్పుడు వస్తుంది, అసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటామంటే, దీపావళి పండుగ ప్రతి సంవత్సరం అశ్వయుజ అమావాస్య రోజున వస్తుంది. దీపావళి పండుగను మనం ఎందుకు జరుపుకుంటామంటే, పూర్వం నరకాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతడు ప్రజలను, దేవతలను మరియు ఋషులను హింసించేవాడు. అప్పుడు ఈ దీపావళి ముందు రోజు అయితే శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై వెళ్ళి నరకాసురుని అయితే వధించాడు. నరకాసురుని వధ జరిగిన రోజుని మనం నరక చతుర్దశి అంటారు. తర్వాత వచ్చిన రోజే ఈ దీపావళి పండుగ. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ దీపావళి పండుగను మనం జరుపుకుంటాము. ఈ పండుగను చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మనందరం ఆనందంగా జరుపుకుంటాము. ఇలా దేవుడి కాడ అయితే నేను పూజను చేసుకుని బయట అయితే దీపాలు పెట్టడానికైతే దీపాలను అయితే నేను తీసుకువస్తున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా దీపాలను వెలిగించడం వల్ల మన ఇంట్లోని చెడు శక్తులు పోయి నూతన వెలుగులను అయితే తీసుకువస్తుంది ఈ దీపావళి పండుగ. ఇలా తులసమ్మ దగ్గర కూడా దీపం పెడదామైతే తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. తులసమ్మ దగ్గర అయితే దీపాలను అయితే నేను పెడుతున్నాను. అలాగే గడప దగ్గర మరియు ముగ్గులో అయితే ఈ దీపాలను అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ దీపాలను పెట్టేటప్పుడు అయితే మన మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మీరు నా లాగ్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసినట్లయితే నా లాగ్ మరికొంతమందికి షేర్ చేయబడుతుంది. అందుకని నా లాగ్ చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నా లాగ్స్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పనిసరిగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా దీపావళి పండగ అయితే సరదా సరదాగా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇలా మేము సింపుల్గానే ముగ్గులో అలాగే తులసమ్మ దగ్గర అలాగే పైన ఫ్లోర్ పైన మేము దీపాలను అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అంతేకాకుండా దీపావళికి మరో విశిష్టత ఉంది. అది ఏమిటంటే పూర్వకాలంలో దీపావళి పండగ రోజే శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు. ఆ రోజు అయోధ్య ప్రజలందరూ ఎంతో సంతోషంగా దీపాలను వెలిగించి అయితే దీపావళి పండుగను చేసుకున్నారంట ఫ్రెండ్స్. దీపావళి పండగకి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
అలాగే దీపావళి పండక్కి ఇలా ఇంటి గడప ముందు ఇలా దీపాలను అయితే ఉంచినట్లయితే చాలా శుభప్రదం ఫ్రెండ్స్. ఇలా దీపాలను ఇంటి ముందు వెలిగించడం ద్వారా మన ఇంటిలోకి అయితే పాజిటివ్ ఎనర్జీని అయితే దీపాలు తీసుకుని వస్తాయి. నాకైతే చిన్న చిన్నవి వెలిగించడమే ఇష్టము. మతాబీలు అలాగే కాకర పువ్వొత్తుల్ని అయ్యే వెలిగిస్తాను. మా పిల్లల మట్టికి పెద్ద పెద్ద బాంబులు వెలిగించారు ఫ్రెండ్స్. నా అయితే చాలా అయితే చాలా భయం వేసింది. అయితే నేను చిన్నగా ఇలాగా మతాబీల్ని అలాగే కాకర పువ్వొత్తుల్ని అయితే వెలిగించుకున్నాను. నాకైతే టపాకాయలు అంటే చాలా భయం ఫ్రెండ్స్, వాటి జోలికి నేను వెళ్ళను. ఇలా కాకర పువ్వొత్తులతో అయితే నేను దీపావళి పండుగని సరదా సరదాగా అయితే జరుపుకున్నాను. మా పిల్లలు అయితే భయం లేకుండా అన్నీ కాల్చుకున్నారు ఫ్రెండ్స్, నాలా అయితే కాదు. అయితే ఈ దీపావళి పండుగ తర్వాత వచ్చే కార్తీక మాసంలోని లాగ్స్ మరియు దసరాకి అమ్మవారి లాగ్స్ త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ లాగ్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయకుండా అస్సలు మర్చిపోకండి friends. Bye friends, thank you for watching.